ఎందుకంటే అభివృద్ధికి సమయం పడుతుంది. నారా లోకేష్ గారు లక్ష యాభై వేల కోట్ల ప్రాజెక్టు ఒకటి తీసుకొచ్చారు. టీసీఎస్ నుంచి ఇన్వెస్ట్మెంట్లు, ఇంకా ఇంకొక యాభై వేల కోట్లు రిలయన్స్ ఇండస్ట్రీ నుంచి పెట్టుబడులు, ఇవన్నీ కార్యరూపం దాల్చి మనకి ఆదాయం రావాలి అంటే టీసీఎస్ తొందరగా రావచ్చు, కానీ ఇంకా మిగిలిన సమయం పడుతుంది. కానీ ఇక్కడ సంక్షేమాన్ని పక్కన పెట్టకుండా మరి రాబోయే రోజుల్లో వచ్చే అభివృద్ధి ఇది బ్యాలెన్స్ చేసుకుంటూ, అలాగే మరి గతంలో నేను ఢిల్లీలో కూర్చున్నప్పుడు ఎన్నో ఉత్తరాలు ఫైనాన్స్ మినిస్ట్రీకి రాసి నేను కొంచెం నన్ను నా ఊరు వెళ్లకుండా మరి గత పాలకులు కృషి చేసినందువల్ల కనీసం ఇంకో లక్ష కోట్ల అప్పు దొరకకుండా నేను చేయగలిగా. చాలా చాలా ఫైనాన్స్ సెక్రటరీ, ఇప్పుడు క్యాబినెట్ సెక్రటరీ అయినా ఆయన ఎన్నోసార్లు నేను వ్యక్తిగతంగా కలిసి ఇంత విధ్వంసం జరుగుతుంది, ఇంకా మీరు అప్పులు ఇవ్వకుండా బాబోయ్ అని చెప్పి ఒక లక్ష కోట్ల వరకు అప్పు రాకుండా చేయగలిగాను. కానీ వాళ్ళు సాయశక్తులా చాలా వరకు చేశారు, దారుణమైన విధ్వంసాన్ని సృష్టించారు. ఇప్పుడు ఎమ్మెల్యేలుగా మా అందరి బాధ్యత ఏమిటంటే, ముఖ్యమంత్రి గారు, ఆర్థిక మంత్రి గారు ఎన్ని నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, వారు ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవటానికి ఎంత కష్టపడుతున్నారు, సంక్షేమ పథకాలు అన్నీ అమలు చేయగలం, కానీ దానికి కొంత సమయం కావాలి. ప్రతిపక్ష పార్టీలు ఇక్కడికి రాకపోయినా వాళ్ళు రోజు ఇంట్లోనే ఒక సెట్టింగ్ వేసుకుని మరి మాట్లాడుతున్నట్టుగా మరి మీడియాలో చూస్తున్నాం. బురద చల్లటం చాలా ఈజీ, కానీ మరి ఇప్పుడు మాట ఇచ్చిన తర్వాత అమలు ఖచ్చితంగా అవుతుంది. కానీ పరిస్థితిని మా ఎమ్మెల్యేలు అందరూ కూడా నియోజకవర్గ ప్రజలందరికీ తెలియచేయాలి. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత అన్నదాత సుఖీభవ కానీ ఇంకా మహిళా నిధి, ఇవన్నీ కూడా జరుగుతాయి. ఒకే ఆరు నెలల్లో అభివృద్ధి కొంచెం పట్టాలు ఎక్కించి స్టెప్ బై స్టెప్ అన్నవన్నీ చేస్తాము అన్న మెసేజ్ని ప్రజలందరికీ మా శాసనసభ్యులు ఖచ్చితంగా తెలియచేయాలి. ప్రజలు అర్థం చేసుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు మనం ఎఫ్ఆర్బిఎం చట్టం అనేది రెండు వేల మూడులో వచ్చింది. ఎఫ్ఆర్బిఎం చట్టం వచ్చినప్పుడు దాని ముఖ్యోద్దేశం ఏంటంటే మన రెవెన్యూ డెఫిసిట్ జీరో ఉండాలి, ఫిస్కల్ డెఫిసిట్ త్రీ పర్సెంట్ని gross fiscal deficit three percent దాటకూడదు అని స్పష్టమైన ఒక ఉద్దేశంతో రెండు వేల పద్దెనిమిది కల్లా జీరో రెవెన్యూ డెఫిసిట్ ఉండాలంటే అప్పట్లో మనకి చంద్రబాబు నాయుడు గారు గతంలో ముఖ్యమంత్రి చేసినప్పుడు సంక్షేమ పథకాలు ఉన్నా ఆ తర్వాత కూడా కొన్ని సంవత్సరాలు మనకి రెవెన్యూ డెఫిసిట్ లేకుండానే ఉన్నాం. కానీ రాను రాను అలా తగ్గించాలరా బాబు, పైనుంచి జీరో అంటే కింద నుంచి పైకి వెళ్ళాల్సిన పరిస్థితి మనకు వచ్చింది. ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రం రాష్ట్రం వాళ్ళు ఎక్కడో ఉన్నవాళ్ళు ఇప్పుడే లోకేష్ గారు కూడా చూశారు, సుమారు డెబ్బై వేల కోట్లు సర్ప్లస్ రెవెన్యూలో ఉత్తరప్రదేశ్, అరౌండ్ నలభై వేల కోట్లు సర్ప్లస్ బడ్జెట్లో ఒరిస్సా ఉంది. అందరూ ఆంధ్ర రాష్ట్రాన్ని చూసి అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ముక్కు నేలేసుకునేవారు, వాళ్ళని చూసి నవ్వేవాళ్ళం మనం. ఇప్పుడు మన పరిస్థితి ఎలా ఉంది, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది. కానీ ఇదంతా చక్కదిద్దగలిగిన సమర్థుడు ఒక్క చంద్రబాబు నాయుడు గారే. కానీ వారికి మనం అందరం కూడా ఎమ్మెల్యేలు అందరూ కూడా అండగా ఉండి ఈ కష్టాన్ని ప్రజలందరికీ కూడా తెలియజేసి రాబోయే రోజుల్లో తిరిగి ఉత్తరప్రదేశ్ని, అంటే ఉత్తరప్రదేశ్లో సంక్షేమం తక్కువ, మనం సంక్షేమం చేసినా కూడా అభివృద్ధి పదంలో నడిపించగలిగిన నాయకుడు మనకున్నాడు. కానీ సమయం పడుతుంది. రాబోయే రోజుల్లో ఒరిస్సాను మించి, ఉత్తరప్రదేశ్ని మించి ఎఫ్ఆర్.